వర్ధన్నపేట నియోజకవర్గానికి ప్రతిష్టాత్మక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇటీవల గౌరవ CM Revanth Reddy Young India integrated school మంజూరు చేయడంతో నేడు వర్ధన్నపేట పట్టణ కేంద్రంలోని గువ్వల బోర్డుకి చెందిన ప్రభుత్వ భూములను మంగళవారం రోజున MRO, municipal commissioner, Congress party నాయకుల కార్యకర్తలతో కలిసి integrated school, municipal court, sub jail, sub division కోసం అనువైన స్థలాన్ని పరిశీలన చేసిన గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా ఎంతోమంది ఎమ్మెల్యేలు ఈ నియోజకవర్గానికి పరిపాలన చేసినా కూడా వర్ధన్నపేట నియోజకవర్గాన్ని ఏ రోజు పట్టించుకున్న పాపాన పోలేదని, నియోజకవర్గంలో అనువైన స్థలం లేదని దాటవేసి ప్రభుత్వ విద్యా సంస్థలను ఇతర ప్రాంతాలకు తరలించుకొని పోయారు. దీంతో నియోజకవర్గ అభివృద్ధి కుంటుపడిపోయిందని mla kr nagaraju అన్నారు. ఈ కార్యక్రమంలో వర్ధన్నపేట మండల, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.